హాయ్ హలో ఎవరివన్, ఎలా ఉన్నారండి? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ మా ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఏమేమి ఐటమ్స్ చేసుకున్నాం అనేది నేను చూపిస్తాను, వచ్చేయండి. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Okay, let's go. So Vinayaka Chavithi అంటే కుడుములు అనేవి ఖచ్చితంగా చేస్తామన్నమాట. అండ్ కుడుముల కోసం పూర్ణం ప్రిపేర్ చేశారు. ఇక్కడ చిత్రాన్నం చేస్తున్నారు, రసము పప్పు ఆల్రెడీ అయిపోయింది. అండ్ చిత్రాన్నం కలిపేసి ఇంకా కుడుములు ఒకటి చేసేస్తే స్వామికి నైవేద్యం పెట్టేస్తే అయిపోతుంది. అండ్ ఈరోజు వినాయక చవితి రోజు వచ్చేసి లెమన్ పైన పూ టెంకాయ కొట్టాలి అనేసి అన్నారనమాట. ఫుడ్ చేయడం అంతా త్వరగా అయిపోయినప్పటికీ అంతవరకు వెయిట్ చేసాము. అండ్ ఇవి వచ్చేసి చిన్న చిన్నగా ఉన్నాయనుకుంటున్నారా? మా ఇంట్లో ఇలాగే ఇష్టం అండి. ఒకేసారి అలాగ నోట్లో వేసుకొని తినేసేయాలన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ దీంతో పాటు ఓలిగలు కూడా చేశారనమాట దేవుడికి అనేసి ఫస్ట్ కుడుములు ఒకటి చేశారు. ఇవి వచ్చేసి ముందు రోజే అన్నీ ట్వంటీ వన్ పత్రీలు అన్నీ పెట్టాలి కదండి, అవన్నీ అమ్మ తెచ్చుకొని వాష్ చేసేసి నీట్గా పెట్టేసుకున్నారు. అండ్ ఇవి గరిక, మామిడాకులు అవన్నీ. అండ్ పూలు కూడా ఇవి వచ్చేసి మా చెట్లోవే అనమాట. గన్నేరు పూలు అవన్నీ పీకేసి ముందుగానే, అంటే మార్నింగ్ టైం ఉండదు కదండి, అందుకని అలాగా ముందు రోజే తుంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనమాట. సో that morning హడావిడి లేకుండా హ్యాపీగా పూజ చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి పూజకి ముందు మా వినాయకుడు. మేమైతే చిన్నప్పటి నుంచి ఎప్పుడు మా ఇంట్లో వినాయకుడిని ఇలాగ బయట తెచ్చుకునేది అలాగ ఎప్పుడూ లేదండి. మాకు ఇంట్లో ఉన్న విగ్రహానికే మేము పూజ చేసేసుకుంటాం అనమాట. అండ్ ఇలాగ ప్రసాదాలన్నీ పెట్టేసి స్వామికి అయితే ఇలాగ రెడీ చేసేసుకున్నాము. అండ్ ఎప్పుడు లెవెన్ అవుతుందా అనేసి వెయిట్ చేసేసి దాని తర్వాత అమ్మ అయితే పూజ చేసేసారనమాట. ఇక్కడ వచ్చేసి పసుపు గణపతిని, గౌరీదేవిని అయితే ఇలాగ పసుపుతో చేసి పెట్టుకున్నారు. అండ్ అమ్మ అయితే ఇలాగ పూజ చేసేసాక నేను వెళ్ళేసి నేను అష్టోత్తరాలు అలాగ చదువుకొని నేను కాసేపు మనస్ఫూర్తిగా పూజ చేసేసుకున్నాను అనమాట. అలాగైతే మా వినాయక చవితి కంప్లీట్ అయిపోయిందనమాట. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
హాయ్ అండి, ఈరోజు అయితే ఈవినింగ్ వినాయక చవితి రోజు ఈవినింగ్ అనమాట. అండ్ ఫైనల్గా మా అత్తోళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను చాలా డేస్ తర్వాత, చాలా డేస్ కాదు చాలా మంత్స్ తర్వాత అనమాట. అండ్ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి.
ఇది వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అనమాట అండి. ఈ విగ్రహం వచ్చేసి మా మామయ్యనే లాస్ట్ ఇయర్ ఇస్తాను నేను నెక్స్ట్ ఇయర్ అనేసి చెప్పారు. సో ఈ విగ్రహం కంతా మా మామయ్య ఇచ్చారనమాట. సో పూజలన్నీ బాగా చేశారనమాట. అండ్ అందుకనే ఈవినింగ్ అలాగ వచ్చేసి ఇక్కడ నైట్ ఇక్కడే భోంచేసి అలా వెళ్ళాను. అండ్ స్వామితో ఆశీర్వాదం తీసుకొని అలాగైతే నా డే కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ చాలా బాగా జరిగింది. That's it. Please do like, share and subscribe to my channel J C Roopa vlogs.